శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ సోమేష్ గారు. డాక్టర్ సోమేష్ గారిని అడిగి మోకాలు నొప్పులకు సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఇటీవల కాలంలో ఎక్కువగా జనం మోకాళ్ళ నొప్పులతో బాధపడడం మనం గమనిస్తూ ఉన్నాం. పూర్వం అయితే పెద్ద వయసు వారికి సాధారణంగా మోకాళ్ళ నొప్పులు వచ్చేవి, కానీ ప్రస్తుత కాలంలో మధ్య వయస్కులు కూడా మోకాళ్ళ నొప్పులతో బాధపడడం గమనిస్తున్నాం. డాక్టర్ గారు, అసలు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయండి?
ఇది చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఒకానప్పుడు ఏంటంటే మీరు చెప్పినట్టు చాలా పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి అందరికీ మోకాళ్ళ నొప్పులు వచ్చేవి. కానీ ఇప్పుడు చిన్న వయసు, మధ్య వయసులో కూడా ఎందుకు వస్తున్నాయంటే రెండు అన్నిటికంటే ముఖ్యమైన కారణాలు ఏంటంటే చాలామందికి శరీరం బరువు అన్నది బాగా పెరిగిపోతోంది. శారీరకంగా చేసే పని అనేది తగ్గిపోతోంది. మానసికంగా చేసే పని ఎక్కువ అయిపోతోంది. దాంట్లో ఉద్యోగరీత్యా లేకపోతే వేరే రకరకాల కారణాల వల్ల వ్యాయామాలు చేయవలసిన వయసులో వాళ్ళంత ఎక్కువ వ్యాయామాలు చేయకుండా ఉండి బరువు పెరిగిపోవడం వల్ల మునుకల మీద బాగా ఎక్కువ లోడ్ రావడం వల్ల దానివల్ల ఏమవుతుంది ఏంటంటే మోకాలు తొందరగా అరిగిపోవడానికి అవకాశం ఉంటుంది ఒకటి. రెండో కారణం ఏంటంటే ఎముక శక్తి కూడా ఏంటంటే మన తినే తిండి, మన అలవాట్లు, మన ఒంటి మీద ఎంత ఎండ పడుతుంది రోజు, దాన్ని బట్టి కూడా మన ఎముక బలం ఉంటుంది. ఆ ఎముక బలం కూడా తగ్గిపోతుంది జనాల్లో. ఎందుకంటే అసలే ఈ ఎండ అసలు ఒంటి మీదే అసలు ఎవరికి పట్టలేదు. ఎముకలకి బలం చేకూర్చే వస్తువులు ఆహారంలో తినడం కానీ దాని మీద కూడా చాలామంది దృష్టి పెట్టట్లేదు. వీటి వల్ల ఏంటంటే ఎముకల్లో మెత్తదనం పెరిగిపోవడం, దాంతో ఏంటంటే మోకాలు కూడా తొందరగా అరిగిపోవడం అనేది ఇలాంటి ఇబ్బందులు అనేది ఈ రోజుల్లో చూస్తున్నాం.
పెద్దలు అంటుంటారు దుంపలు తింటే వాతం చేస్తుంది, కాళ్ళు నొప్పులు వస్తాయి, ఇలాగా ప్రజల్లో ఒక నానుడి ఉంది సార్.
అదేమిటంటే దుంపలు తింటే కీళ్ళ నొప్పులు రావడం అది మా పుస్తకాల్లో ఎక్కడ రాసి ఉండదు కానీ బట్ మెయిన్గా ఏంటంటే దుంపలు లాంటివి తింటే ఎక్కువ బరువు పెరిగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. దాంట్లో కార్బోహైడ్రేట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. దానివల్ల మంచి బరువు పెరిగిపోయి ఏమైనా కాస్త కోస్త కీళ్ళ నొప్పులు ఉండేటప్పటికి బరువు పెరిగేటప్పటికి ఇంకా నొప్పులు ఎక్కువ అయిపోతాయి. సో అందుకోసం బేసికల్గా దుంపలు అవన్నీ తినకూడదని చెప్పి చెప్తారు. కానీ బట్ దానికి ప్రత్యేకంగా మా దృష్టిలో మాత్రం కీళ్ళకి దుంపలకి సంబంధించింది మాత్రం ఎక్కడ ఏమీ ఉండదండి. అది
మార్నింగ్ వాకింగ్ చేస్తున్నప్పుడు నేను గమనించాను, కొంతమంది రోడ్డు మీద నడుస్తుంటారు, కొంతమంది బీచ్ రోడ్లో బీచ్లో ఇసుకలో వాకింగ్ చేస్తుంటారు, కొంతమంది పర్టికులర్గా ఫుట్పాత్ మీదే చేస్తుంటారు, కొంతమంది ఏమో రోడ్డు మీద వాకింగ్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి అని చెప్పి మట్టి నేలలో వాకింగ్ చేస్తూ ఉంటారు. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి డాక్టర్ గారు? అంటే ఎక్కడ వాకింగ్ చేస్తే కరెక్ట్ అని అసలు రకరకాల అపోహలు ఉన్నాయి.
దీంట్లో చాలా సులువైందండి, ఏం లేదు. ఎప్పుడు వాకింగ్ చేసినా సరే అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మనం పాదాలకి మనం తొడుక్కునే షూస్ అన్నవి అవి బాగా మెత్తగా ఉండాలి. సాధ్యమైనంత వరకు చెప్పులు వేసుకుని వాకింగ్ చేయడం కానీ ఉట్టికాళ్ళతో వాకింగ్ చేయడం అన్నది ఆరోగ్యపరంగా అంత మంచిది కాదు. అది ఎప్పుడైనా సరే వేరే ఇబ్బందులు అన్నీ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నీ కూడా రావచ్చు. సో మంచి షూ అంటే ఏదో బ్రాండ్ కంపెనీ అవన్నీ కూడా కాదు.
బాగా సోల్ అనేది మెత్తగా ఉండాలి. అది మీకు ఏది మీకు నచ్చితే దాని ప్రకారం తీసుకుని ఆ విధమైన షూస్ వేసుకుని షూస్ వేసుకుని మీరు రోడ్డు మీద వాకింగ్ చేయండి, ఫుట్పాత్ మీద చేయండి, గ్రౌండ్లో చేయండి, ఎక్కడ చేసినా పర్వాలేదండి. ఇప్పుడు ఇసుకలో నడవడం అన్నారు కదా, ఇసుకలో నడవడం అన్నది మాత్రం అది అది ఉట్టి కొంతమంది స్పోర్ట్స్ మెన్ అన్న వాళ్ళు కొంతమంది స్టామినా పెంచుకోవడానికి ట్రైనింగ్ కోసం వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు ఎక్సర్సైజ్లన్నీ చేస్తున్న వాళ్ళు ఇంకా కొంచెం పెంచుకోవడానికి అని చెప్పేసి అని అవన్నీ చేస్తారు. కానీ బట్ మామూలుగా ఎక్సర్సైజ్ చేద్దామని చెప్పి మీరు ఇసుకలో నడిస్తే మాత్రం అది చాలా మీకు తొడల నొప్పులు వచ్చేసి, మోకాళ్ళ నొప్పులు వచ్చి, పిక్కల నొప్పులు వచ్చి, నడుము నొప్పులు వచ్చేసి చాలా రకాలుగా ఇబ్బంది పెట్టి మీరు మళ్ళీ అక్కడ దగ్గరున్న డాక్టర్ సలహా అనేది తీసుకోవాల్సి వస్తుంది. సో ఇసుక మీద నడవడం అనేది మాత్రం జనరల్గా మామూలుగా అయితే నేను ఎవరికి నేను నేను సలహా అనేది నేను ఎప్పుడు ఇవ్వను. నేను ఈ రోడ్డు మీద మాత్రం సరి అయిన మెథడ్ చూస్ చేసుకుని వాకింగ్ చేయడం అనేది అది అందరికీ శ్రేయస్కరం. ఉంది.
మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు? అంటే చిన్న వయసు నుంచి
కరెక్ట్గా దీన్ని వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే మనం ఒకటి ఏంటంటే ఎప్పుడు కూడా చిన్న వయసు నుంచి కొంచెం శరీరం బరువు అన్నది మనం కాస్త గమనించుకోవాలి. బరువు ఎక్కువ పెరిగిపోకుండా చూసుకుంటూ ఉండం, దాని తగ్గట్టు ఆహార నియమాలన్నీ పాటిస్తూ ఉండం. రెండోది కొన్ని అలవాట్లు కూడాను మనం రెగ్యులర్గా మనం ఏంటంటే వ్యాయామం చేయడం, శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవడం, ఇంకా కొన్ని రకాల పనులు కింద కూర్చోవడాలు, ఎక్కువసార్లు మెట్లు ఎక్కడాలు దిగడాలు, ఇలాంటి అలవాట్లు కూడా కొంచెం తగ్గించుకొని ఎముక శక్తి పెరగడానికి సూర్యరశ్మి చాలా ముఖ్యం మనకి. దానివల్ల వైటమిన్ డి అన్నది రావడం వల్ల మనకి ఎముకలు గట్టిపడతాయి. సో ఒంటి మీద కాస్త సూర్యరశ్మి పడేటట్టు దాని తగ్గట్టు అలాంటి పరిసరాల్లో మనం కొంచెం కాస్త తిరుగుతూ ఉండం, కాస్త ఈ కాల్షియం అన్న పదార్థం ఎక్కువ ఉన్న వస్తువులు లైక్ డైరీ ప్రోడక్ట్స్, పాలు, చీజ్, లేకపోతే నాన్ వెజిటేరియన్ ఫుడ్ అలాంటి వస్తువులు కాస్త తింటూ ఉండి కాస్త ఎముక బలం సరిగ్గా ఉండేటట్టు చూసుకోవడం. మళ్ళీ ఏంటంటే మన శరీరం బరువు పెరిగిపోకుండా చూసుకోవడం, కొన్ని పనులు కింద కూర్చోవడం అలాంటివన్నీ చేయడం వల్ల ఎముకలు అరిగిపోతాయి, కీళ్ళు అరిగిపోవడానికి అవకాశం ఉంటుంది, ఆ పనులు చేయకుండా ఉండడం. ఇవన్నీ కలిపి మనం చూసుకుంటే మనం మోకాళ్ళని జాగ్రత్తగా జాగ్రత్తగా కాపాడుకోగలం మనం.
ఈ మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా వచ్చి ఆ సమస్యతో బాధపడుతున్న వారు అది కొంచెం తీవ్ర రూపం దాల్చిన తర్వాత మోకాలు మార్పిడి అనేటటువంటి చికిత్సలు కూడా చేస్తున్నారు. ఫలానా వాళ్ళకి మోకాలు మార్చారు అని చెప్పి వినడం కూడా జరిగింది. అంటే ఏ పరిస్థితిలో మనం మోకాళ్ళు మార్చడం జరుగుద్ది అంటారు సార్?
అంటే అసలు సాధ్యమంతవరకు అసలు మోకాలు మార్పిడి ఆపరేషన్ వరకు అసలు రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే అరుగుదలలో నాలుగు స్టేజెస్ ఉంటాయి. ఆ నాలుగో స్టేజ్కి వచ్చినప్పుడు అంటే కీలు పూర్తిగా అరిగిపోతుంది. అంటే మనిషి అన్నవాడికి కాస్త నాలుగు అడుగులు వేయాలన్నా సరే, లేదంటే ఒక పది నిమిషాలు నించోవాలన్నా సరే చాలా నొప్పి ఎక్కువైపోతుంది. చాలా తరచుగా లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకోవాలన్నా సరే రోజు రోజు నొప్పి తగ్గే మాత్రలు వేసుకోవాల్సి వస్తుంది. అలాగ నొప్పి తగ్గే మాత్రలు వేసుకుని దానివల్ల కిడ్నీలు పాడు చేసుకోవడం కానీ అలాంటివన్నీ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకా ఆ స్టేజ్లో ఏంటంటే ఇంకా పూర్తిగా కీలు అరిగిపోయినప్పుడు అప్పుడు మోకాలు మార్పిడి ఆపరేషన్ ఉంది మేము పేషెంట్కి సలహాగా ఇస్తాం. కానీ అసలు ముందు నుంచే మేము చెప్పిన జాగ్రత్తలన్నీ పాటిస్తూ ఉండి మోకాళ్ళకి ప్రత్యేకంగా కొన్ని ఎక్సర్సైజ్లు అవన్నీ ఉంటాయి, మునుకులు కండలు గట్టిపడ్డానికి అని చెప్పేసి అని. అవి కాస్త మోకాళ్ళ నొప్పులు మొదలైన వెంటనే ఆ ఎక్సర్సైజ్లు చేసుకుంటూ ఉండి మేము చెప్పిన జాగ్రత్తలు పాటిస్తే అసలు ఆపరేషన్ వరకు రావాల్సిన అవసరమే లేదు. కానీ చాలామంది పేషెంట్లు ఏంటంటే మందులు వేసుకుంటే అదేదో గుజ్జు తగ్గిపోయిందని గుజ్జు పెరగడానికి మందులు వేసుకోవడం కానీ, లేకపోతే నొప్పి తగ్గే మాత్రలు వేసుకోవడం కానీ, లేదంటే రకరకాల ఆయుర్వేదికో, హోమియోపతియో, ఇంగ్లీష్ మందులు, ఏ మందులు ఏదో ఒకటి వేసుకుని మోకాళ్ళ నొప్పుల కోసం మందుల షాపుల చుట్టూ తిరుగుతూ ఉంటారండి.
హ్మ్.
ఒకటి గుర్తుపెట్టుకోండి, మోకాళ్ళ నొప్పి అన్నది దానికి మందంటూ ఏమీ ప్రత్యేకంగా ఏమీ ఉండదు. నేను నా పేషెంట్లు కూడా చెప్పేది ఒకటే ఏంటంటే, ఇప్పుడు వయసు ప్రభావంగా ఎలాగ వయసు పెరిగిన కొద్దీ జుత్తు నెరుస్తుందో అలాగే మోకాళ్ళు కూడా మోకాళ్ళలో కూడా అది కాస్త అరుగుదల అనేది వస్తుంది.
హ్మ్.
అది అది ఈ మాత్ర వేసుకుంటే మీ తెల్ల జుట్టు పోయి మళ్ళీ నల్ల జుట్టు వస్తుందంటే ఎంత సందర్భంగా ఉంటుందో, మోకాళ్ళ నొప్పులకి మందులు మింగడం కూడా అంత ఉపయోగం ఉండదు వాటికి.
హ్మ్.
సో చాలా మట్టుకు మనం చేసుకునే పనితీరు, ఆ మోకాళ్ళు చేసుకునే ఎక్సర్సైజులు అవన్నీ శ్రద్ధగా చేసుకుంటూ ఉంటే మోకాళ్ళు అరిగిపోవడానికి చూసుకోవడం. కానీ మరి వేల కొద్ది రూపాయలు ఖర్చు పెట్టి మందులు కొనుక్కోవడం వల్ల, మునుకులోకి ఇంజక్షన్లు చేసుకోవడం వల్ల అరుగుదల అనేది మనం ఎవరూ ఆపలేము అది.
హ్మ్.
కానీ చాలామంది పేషెంట్కి అవగాహన లేకపోవడం వల్ల అలా ఒక డాక్టర్ నుంచి ఇంకో డాక్టర్, ఇంకో డాక్టర్ నుంచి ఇంకో డాక్టర్ దగ్గరికి మందులు రాయించుకుంటూ తిరుగుతూ ఉంటారు. చాలా మటుకు లోపల అరిగిపోకుండా ఉండడానికే మనం తీసుకునే జాగ్రత్తల్లో ఎక్కువ వైద్యం ఉంటుంది. ఆ జాగ్రత్తలు పాటించడానికి చాలామంది బద్దకించేస్తారు. అవి మేము చెప్పిన ఎక్సర్సైజులు చేసుకోవడానికి బద్దకించేస్తారు. దాంతో మోకాళ్ళు అన్నవి ఎక్కువ మందులు తీసుకోవడానికి వాటికి ఎక్కువ సముఖంగా ఉంటారు. ఆ మందులు తీసుకుంటే పని సులువుగా అయిపోతుంది కదా అని చెప్పేసి అని.
అవునండి.
సో దానికి అలా చేయడం వల్ల కొన్నాళ్ళయ్యేటప్పటికి మునుకులు పూర్తిగా అరిగిపోతాయి.
హ్మ్.
కొంతమంది ఈవెన్ నీ క్యాప్స్ అని రకరకాల నీ క్యాప్స్ అన్ని పెట్టుకుంటూ ఉంటారు. ఆ నీ క్యాప్స్ పెట్టుకోవడం వల్ల కూడా మునుకులకి అంత మంచిది కాదండి.
హ్మ్.
అదేమవుతుంది అంటే మన నొప్పి తెలియదు పేషెంట్కి. సో నొప్పి తెలియదు, సో అందుకోసం తిరిగేస్తారు పేషెంట్లు. ఆ మునుకులు ఇంకా ఎక్కువ అరిగిపోతాయి దానివల్ల.
ఓకే. ఓకే.
సో కాస్త కోస్త అరిగిన మునికి ఇంకా పూర్తిగా అరిగిపోతుంది. నీ క్యాప్ పెట్టుకున్నప్పుడు మొదట్లో చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టేజ్లో ఏంటంటే పెట్టుకుంటేనే కానీ నడవలేని పరిస్థితిలో ఉంటారు. మూడో స్టేజ్లో పెట్టుకున్నా కూడా నొప్పి తగ్గదు. అప్పటికి మునుకు ఏది లోపల మునుకుందో అది పూర్తిగా అదే అరిగిపోయి ఉంటుంది. ఇప్పుడు కంపల్సరీగా వాళ్ళు ఆపరేషన్లు చేయించుకోవడానికి వాటికి వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకోసం చాలామంది మోకాళ్ళ నొప్పుల పేషెంట్స్ కూడా నీ క్యాప్స్ వాడొద్దని చెప్పి ప్రత్యేకంగా మేము చెప్తూ ఉంటామండి.
హ్మ్. మన విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఉన్న హాస్పిటల్స్‌లో ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఏవైనా అందుబాటులో ఉంటే ఆ వివరాలు తెలియజేయండి సార్.
ఇప్పుడు చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఒక పాతిక ముప్పై సంవత్సరాల నుంచి చాలా మటుకు ఈ ఆపరేషన్ల గురించి అవగాహన అన్నది చాలా ఎక్కువైంది. సో చాలా ప్రైవేట్ హాస్పిటల్స్లోనూ దీనికి చాలా లేటెస్ట్ ఎక్విప్మెంట్, నావిగేషన్ అని చెప్పి, రోబోటిక్స్ అని చెప్పి రకరకాలన్నీ వచ్చాయి అంతాను. కానీ మీకు తెలిసినట్టే టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ దాంతోపాటు పేషెంట్కి ట్రీట్మెంట్ ఖర్చు కూడా బాగా పెరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఒక ముక్కలో చెప్పాలంటే రెగ్యులర్ నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ అందరికీ ఎన్నో సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం, సరిపోతుంది. కొంతమంది స్పెషల్ కేసెస్కి ఏంటంటే వాళ్ళకి నావిగేషన్ అని, రోబోటిక్ అని అలాంటిది అన్నది వాళ్ళకి అవసరం ఉంటుంది. అందరికీ అన్నది అవసరం లేదు అది. సో అది కొంతమంది స్పెషలైజ్డ్ పేషెంట్స్కి. కానీ ఏమవుతుంది ఏంటంటే ఇవన్నీ చాలా ఖరీదుతో కూడిన ఎక్విప్మెంట్ ఇవన్నీను.
సో అది ఆ స్పెషలైజ్డ్ కేసు ఎక్కడో ఏడాదిలో ఇద్దరికో ముగ్గురికో అన్నది అవసరం ఉంటుంది.
హ్మ్.
కానీ ఆ ఇద్దరికో ముగ్గురికే అవసరం అని చెప్పేసి అని కోట్ల కొద్ది రూపాయలు పెట్టి ఎక్విప్మెంట్ అన్నది పెట్టి ఆ ఆపరేషన్ అనేది వాళ్ళ ఇద్దరికే ముగ్గురికే చేసి వాళ్ళకి లక్షల్లో అన్ని బిల్లు వేసేస్తే పేషెంట్ కట్టుకోలేరు. అండ్ ఆ ఎక్విప్మెంట్ అనేది నడపడానికి కూడా అది కొన్న తర్వాత అవి ప్రాక్టికల్ రన్నింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ.
అవునండి.
సో అందుకోసం ఆ ఎక్విప్మెంట్స్ ఉన్నప్పుడు ఏంటంటే అందరి పేషెంట్స్కి అది వాడతారు. సో ఆ ఎక్విప్మెంట్ అందరికీ వాడేటప్పటికి మీకు ఏమవుతుంది ఏంటంటే ఆ ఖర్చు అందరికీ, కొంతమందికి అవసరం లేకపోయినా సరే ఆ ఖర్చు అనేది వాళ్ళ నెత్తి మీద వాళ్ళు భరించవలసి వస్తుంది. కొంతమంది ఏంటంటే ఎక్కువ టెక్నాలజీ వైపు పేషెంట్స్ కొంతమంది మొగ్గు చూపుతారు. కానీ ఒకటే నేను చెప్పేది, ఎప్పుడూ కూడా టెక్నాలజీని బ్లైండ్గా కళ్ళు మూసుకొని నమ్మకూడదండి. ఇప్పుడు మీరు మర్సిడీస్ బెంజ్ కార్ నడుపుతున్నారు అనుకోండి, బండికి యాక్సిడెంట్ అవ్వదని ఎప్పుడూ అనుకోవద్దండి. ఆ డ్రైవర్ ఎవడన్నది అన్నిటికంటే ముఖ్యం అండి.
హ్మ్.
మీరు మామూలు కార్ అయినా నడిపినా సరే, చాలా లగ్జరీ కార్ నడిపినా సరే, ఆ డ్రైవర్ సరైన డ్రైవర్ అయితే, నేను అదే చెప్తాను, ఆ చేసే సర్జన్ ఎలాంటి వాడు సర్జరీ, ఆ సర్జన్కి కాన్సెప్ట్స్ ఆఫ్ ఆపరేషన్ అంతా క్లారిటీ ఉంది, బాగా ఎక్స్పీరియన్స్ ఉంటే సర్జరీ సక్సెస్ఫుల్ అవుతుంది తప్ప మీరు నాకెక్కడో బోల్డ్ ఖర్చు పెట్టి అది ఇది కంప్యూటర్ సర్జరీ అని లేకపోతే ఏదని చెప్పేసి అని చేయించుకోవడంతో సక్సెస్ అవ్వదండి.
హ్మ్. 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 హ్మ్.
సో ఎవరు ఆపరేట్ చేస్తున్నారు, ఎవరికి సమ్మ ఎవరు దానికి ఆ ఫీల్డ్లో అంత ఎక్స్పీరియన్స్ అని చూసుకుని దాని ప్రకారంగా ఆ సర్జరీ సక్సెస్ రేట్ ఎలా ఉందని చూసుకోవాలి. కానీ ఇవన్నీ చాలా మటుకు ఏమైందంటే చాలా మటుకు టెక్నాలజీ అంతా కూడా ఏంటంటే ఒక మార్కెటింగ్ ప్రిన్సిపల్ లాగా అయిపోయింది ఇప్పుడు.
ఓకే. మా శ్రోతలకు ఇంకా ఏదైనా మీరు సూచనలు, సలహాలు ఇవ్వగలిగితే చెప్పండి సార్.
నేను దాంట్లో చెప్పిందే నేను అన్నీ మీకు ఒకేసారి చెప్తాను. అదేంటంటే మీకు చాలా మటుకు మోకాళ్ళ నొప్పులు రాకుండా మీరు ముందు జాగ్రత్తలు తీసుకోవడంలోనే మీరు ఆ జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఎంతో శ్రేయస్కరం. మీరు మేము చెప్పిన జాగ్రత్తలు పాటిస్తుండి ఎముక బలం బాగా ఉండడానికి దాని తగ్గట్టు ఆహారం తీసుకుని ఒంటి మీద ఎండ పడేటట్టు చూసుకుంటూ ఉండి మేము డాక్టర్లు చెప్పే మోకాళ్ళ ఎక్సర్సైజ్లు అవన్నీ శ్రద్ధగా చేసుకుంటూ ఉండి ఇవన్నీ చేసుకుంటూ ఉంటే వాటితో వల్ల ఏంటంటే మీరు మీ మునుకుల్ని ఎంతో ఆరోగ్యంగా ఉంచుకోగలరు. అండ్ శరీరం బరువు ఒకటి ఇందాట్లో నేను చెప్పాను, శరీరం బరువు కూడా అంత పెరిగిపోకుండా జాగ్రత్త చూసుకుంటూ ఉన్నాం. మరీ ఇంకా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కొంతమందికి ఓ సరే పూర్తిగా మునుకులు అరిగిపోయి మేము చెప్పిన జాగ్రత్తలన్నీ తీసుకున్నా సరే అయిపోయిందంటే ఒకటే నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ రకరకాల టెక్నాలజీ రకరకాల అన్నీ ఇవి ఆ దీంట్లో పడకుండా ఉండి ఎవరికి ఎంతవరకు ఖర్చు చేసుకుంటే మీకు మంచి వైద్యం దొరుకుతుందని.